నమస్తే అండి, నా పేరు డాక్టర్ రఘు, నేను ఆర్థోపెడిక్ సర్జన్. మన ధీరన్ మెడికేర్ హాస్పిటల్లో వచ్చి మేము ఆర్థోపెడిక్ సర్వీసెస్ని అందిస్తున్నాము. ధీరన్ మెడికేర్ హాస్పిటల్ వచ్చి మన ఎమ్మిగనూరు ఆదోని బైపాస్ మీద ఉంది. మన హాస్పిటల్లో వచ్చి ఎన్టీఆర్ వైద్య సేవ త్రూ మేము ఉచితంగా ఆర్థోపెడిక్ సర్వీసెస్కి, ఆర్థోపెడిక్ ఫ్రాక్ కేసెస్కి ఆపరేషన్స్ చే అవైలబుల్ చేపిస్తున్నాం. ఈరోజు సతీష్ కుమార్, నలభై నాలుగు సంవత్సరాలు ఉన్న ఒక పెద్ద ఆయన, ఆయన ఆదోని నివాసి. ఆయనకి ఏమైందంటే ఎడంకాల్లో వచ్చి మనకి మోకాళ్ళ లోపల నరాలు ఉంటాయండి. ఏసీఎల్ అంటే anterior cruciate ligament, posterior cruciate ligament అనేది ఉంటుంది. ఆయనకి యాంటీరియర్ క్రూషియేట్ లిగమెంట్ దెబ్బ తగలడం జరిగింది. యాంటీరియర్ క్రూషియేట్ లిగమెంట్ దెబ్బ తగిలినప్పుడు కొద్ది వరకు కొద్ది వరకు వచ్చి నడక అనేది ఇంబ్యాలెన్స్ ఉంటుంది. అంటే మెట్లు ఎక్కడం దిగడం కానీ, సడన్గా పరిగెత్తడం కానీ, ఫాస్ట్గా నడిచే టైంలో సడన్గా నిలబడడం కానీ ఇబ్బందికరంగా ఉంటుంది. ఆ ఇబ్బంది ఉన్నప్పుడు వాళ్ళు కాళ్ళు తప్పిపోతూ ఉంటుంది, బ్యాలెన్స్ ఉండదు, ఇట్లా ఇట్లా కాలు జరుగుతూ ఉంటుంది. దానికి ఆయన చాలా రోజుల నుంచి అన్ని చోట్ల నుంచి తిరుగుతూ ఆయన హైదరాబాద్కి తిరిగినాడు, బెంగళూరు తిరిగినాడు. సుమారుగా వచ్చి లక్షన్నర దాకా ఆపరేషన్ ఖర్చు అయ్యేది మన ఎమ్మిగనూరులో ధీరన్ మెడికేర్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీలో ఫ్రీగా చేయడం జరిగింది. ఆరోగ్యశ్రీ ద్వారా ఆ పేషెంట్కి మేము మంచి క్వాలిటీ రాడ్లు, మంచి క్వాలిటీ మందులు పెట్టి ఆ పేషెంట్కి ఆపరేషన్ సక్సెస్ చేసినాం. పేషెంట్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయినాడు. ఆదోని నివాసి అయిన ఆయనకి మన సర్వీసెస్ని ఆయన గుర్తించి ఇక్కడ దాకా వచ్చి మన ఎమ్మిగనూరుకు వచ్చి చేర్పించుకోవడం అనేది నేను అదృష్టంగా భావిస్తున్నా. ప్రజలందరూ మా సర్వీసెస్ని ఉపయోగించుకుంటున్నారు, అందుకే నేను కృతజ్ఞత ఉన్నాను. ప్రజలందరూ వచ్చి మా హాస్పిటల్ని నమ్మకం పెట్టిన దానికి కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
పేరు సతీష్ కుమార్, ఆదోని అండి మాది. నాకు బండి నడుపుతున్నప్పుడు కాలు జారి స్కిడ్ అయింది, కాలు లోపల ఏసీఎల్ టేర్ అయింది. సార్ దగ్గర ఎమ్మిగనూరులో ధీరన్ హాస్పిటల్కి వచ్చాను. అది ఇది ఆపరేషన్ చేయాల్సి వస్తుందని చెప్పి ఆరోగ్యశ్రీలోనే మనకు ఆపరేషన్ చేయించి ఇప్పుడు బాగుంది ఇప్పుడు. సార్ ధన్యవాదాలు.